కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం విజయ సంకల్ప యాత్ర రెండు గాంధీ భవన్ నుండి ర్యాలీగా మొదలై ఎల్బీనగర్ చౌరస్తాలో శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వికలాంగుల సంఘం చైర్మన్ ముత్తినేని వీరయ్య మాట్లాడుతూ గత పాలకులు పది సంవత్సరాల కాలం నుంచి వికలాంగులను పట్టించుకున్న వారే లేరని, వికలాంగుల దినోత్సవం రోజు కూడా హాజరు కాలేని ముఖ్యమంత్రి మన కేసీఆర్ అని ఎద్దేవా చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, విజయ సంకల్ప యాత్రను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోతున్నామని ముత్తినేని వీరయ్య అన్నారు.
కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పింది, కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల్లో వికలాంగులకు రిజర్వేషన్ ఇచ్చింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా వికలాంగులకి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వబోతున్నాం. బ్రెయిలీ స్క్రిప్ట్కి సైన్ లాంగ్వేజ్ని అధికార భాషలుగా గుర్తించబోతున్నాం. వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారుని సంపూర్ణంగా అమలు చేయబోతున్నాం. ప్రత్యేక అవసరాలున్న విద్యార్థి వికలాంగ విద్యార్థులకి నాణ్యమైన విద్యని అందించబోతున్నాం. ప్రైవేటు భాగస్వామ్యంతో, ప్రభుత్వ భాగస్వామ్యంతో అనేక పథకాలు ప్రవేశపెట్టబోతున్నాం. ఇది వికలాంగుల సంక్షేమ ప్రభుత్వం. అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన క్షణాల లోపల, నిమిషాల లోపల ఒక వికలాంగ సోదరి రజనికి ఉద్యోగం ఇచ్చారు. మొదటి ముద్ద వికలాంగులకే పెట్టారు. వికలాంగుల ఆత్మ బంధువు రేవంత్ రెడ్డి ఇవాళ కోర్టులో నాలుగు శాతం ఉద్యోగాలు వికలాంగులకు చెందాలని జీవో చేశారు. అదేవిధంగా పెరిక కులం దశాబ్దాల చరిత్ర ఉంది, వందల సంవత్సరాల చరిత్ర ఉంది. పెరిక కులాన్ని రాజకీయంగా వాడుకున్నారే తప్ప రాజకీయంగా ఎదగాలన్న ఆలోచన కానీ, పెరిక కుల నిరుపేదలను ఆదుకోవాలన్న ఆలోచన కానీ ఏ పార్టీ చేయలేదు. ఇన్నేళ్లలో సాధ్యం కాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో చెప్పింది ముందే కార్పొరేషన్ ఇస్తామని. అధికారం వచ్చిన వంద రోజుల్లో వంద రోజుల్లో పెరిక కులానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. కాబట్టి మిత్రులారా, నా పెరిక కులస్తులారా, కాంగ్రెస్ పార్టీకి మనం కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది, మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ ఈ ఈ యాత్రని రాష్ట్ర వ్యాప్తంగా చేయబోతున్నాం. వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, పెరక కులస్తుల భవిష్యత్ బంగారం కాబోయేది కాంగ్రెస్ పార్టీతో మాత్రమే అన్న విషయాన్ని తెలియపరుస్తున్నాం. జై వికలాంగ్.